పాఠశాల భవనం నిర్మించాలని డిమాండ్ చేస్తూ పోతంగల్ మండల కేంద్రంలో బస్టాండ్ వద్ద శనివారం స్థానికులు ధర్నా నిర్వహించారు. సందర్భంగా ప్రజానాయకుడు బజరంగ్ హనుమండ్లు మాట్లాడుతూ మండల కేంద్రంలోని మౌలాగల్లి జామా మసీద్ దగ్గర గల ఉర్దూ మీడియం ప్రాథమిక పాఠశాల భవనం శిథిలావస్థలో ఉండటంతో పాఠశాల భవనాన్ని కూల్చారు. కానీ కొత్త భవనం నిర్మించలేదన్నారు. పాఠశాలలో మొత్తం నూట ఇరవై మంది విద్యార్థులు ఉన్నారని, గదులు సరిపోకపోవడంతో పక్కన ఉన్న ముస్లిం మత ఆశ్రమంలో విద్యను బోధిస్తున్నారన్నారు. రెండు సంవత్సరాలుగా వర్షాకాలంలో తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులు స్పందించి పాఠశాల భవన నిర్మాణ పనులు వెంటనే చేపట్టాలని కోరారు. కార్యక్రమంలో షేక్ నయీం, గౌస్, పబ్బా శేఖర్, ఫారూక్, ఇస్మాయిల్, ముజీబ్, లాయక్ తదితరులు పాల్గొన్నారు.
పోతంగల్లో ఏదైతే ప్రైమరీ స్కూల్ ఉందో ఉర్దూ మీడియంది ఒక కొన్ని ఒక సంవత్సరం నుంచి అట్లనే నిర్మాణం చేయకుండా పెండింగ్ ఉంచిండు. ఆ స్కూలు నిర్మాణం చేస్తామని పునర్నిర్మాణం చేస్తామని పెండింగ్ ఉంచిండు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఏదైతే ఉర్దూ మీడియం స్కూల్ ఉందో నిర్మాణం చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఎందుకంటే పిల్లలకు ఎంతో అవస్థ పడుతున్నారు. ఒక సంవత్సరం నుంచి పెండింగ్ ఉన్నది, వర్షంలో కానీ అట్లా తడుస్తున్నారు. ఇది స్పందించి సంవత్సరం నుంచి ఎలక్షన్ కోడ్ కంటే ముందు నిధులు మంజూరు మంజూరు చేసి అట్లనే పెండింగ్ నుంచి టెండర్ క్యాన్సిల్ అయినట్లు చెప్తున్నారు. దానికి ఇక్కడ ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి ఉర్దూ మీడియం స్కూల్ నిర్మాణం చేయగలరని పోతంగల్ గ్రామ ప్రజల తరపున కోరుతున్నాం. పోతంగల్ మండలంలోని ఏదైతే ఉర్దూ మీడియం స్కూల్